హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి స్వీట్ కార్న్ మిల్ మేకర్స్ పులావ్ అండి. ఇది కుక్కర్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. ఇంట్లో పిల్లలున్నా కూడా చాలా ఇష్టంగా తింటారు. కారాన్ని కూడా మనం అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చు. దీనికి ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను 3 కప్ ఆఫ్ రైస్కి చేస్తున్నాను. సో దానికి సరిపడా క్వాంటిటీ చెప్తున్నానండి. 4 ఆనియన్స్ ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. అలాగే 1 కప్ మిల్ మేకర్స్ని హాట్ వాటర్లో సోక్ చేసుకుని ఉంచుకోవాలి. 3 కప్స్ రైస్ తీసుకుంటున్నాను కదా, దాన్ని వాష్ చేసుకొని ఇలాగ నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే 1 cup sweet corn, 1 cup cashew తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్, గీ రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకొని వేడెక్కిన తర్వాత అందులో జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అలాగే దీంట్లో మనకు కావాల్సిన మసాలా ఐటమ్స్, బిర్యానీ ఆకు, అలాగే లవంగం, జాపత్రి, యాలకులు మనం మా కారాన్ని తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేస్తున్నాను, ఇది ఆప్షనల్ అండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోనే మసాలా ఐటమ్స్ మనం ఏం కావాలో అవన్నీ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలండి. ఆనియన్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. అలా వేగుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి స్వీట్ కార్న్ వేసుకొని వేయించుకోవాలి. ఈ స్వీట్ కార్న్ అవన్నీ తొందరగా బాయిల్ అవ్వడానికి ముందుగా కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకుంటే తొందరగా ఉడుకుతాయి. అలాగే ఇందులోనే మనం ముందుగా సోక్ చేసుకున్నటువంటి మిల్ మేకర్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను 3 కప్ ఆఫ్ రైస్కి 1 cup sweet corn, 1 cup meal makers, 1 cup cashew తీసుకుంటున్నానండి. మీరు దాని మీ నచ్చిన క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే 3 కప్ ఆఫ్ రైస్కి 3 టేబుల్ స్పూన్స్ గరం మసాలా వేసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. నేను బాస్మతి రైస్ వాడుతున్నానండి. ఇది 1 కప్ ఆఫ్ బాస్మతి రైస్కి 1.5 కప్ వాటర్ పోసుకోవాలి. నేను బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇన్ కేస్ మీరు నార్మల్ రైస్తో ప్రిపేర్ చేసుకున్నట్టయితే కనుక 1 కప్ రైస్కి 2 కప్స్ ఆఫ్ వాటర్ వాడుకోండి. దీన్ని బిర్యానీ ఫ్లవర్ అంటారండి, సూపర్ మార్కెట్స్లో ఉంటుంది. ఇలా బిర్యానీస్ కానీ పులావ్స్ కానీ చేసుకున్నప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా వేసుకున్న తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత గట్టిగా కలపొద్దు, ఎందుకంటే రైస్ బ్రేక్ అవుతుంది. సో వేసిన తర్వాత స్లోగా కలిపి కుక్కర్ మూత పెట్టేయాలండి. సో ఇలా రైస్ అంతా కూడా స్లోగా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 to 4 whistles అనేది రానివ్వాలి. అలా విజిల్స్ వచ్చిన తర్వాత కూడా మనం ఒక 10 to 15 minutes అనేది కుక్కర్లోనే అలాగే ఉంచేసేదామంటే రైస్లో వాటర్ అంతా కూడా పూర్తిగా ఎవాపరేట్ అయిపోయి ఇలా రైస్ అంతా కూడా పొడి పొడిగా ఉంటుంది. సో బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉండదు. ఇంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని ఎంత టేస్టీగా ఉండే మిల్ మేకర్ స్వీట్ కార్న్ పులావ్ అండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేస్తే నేను చేసే రెసిపీస్ అన్ని మీ వరకు వస్తాయి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.